సొంత నిధులతో A P I I C housing board నుంచి కొనుగోలు చేసిన ఇరవై నాలుగు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్ల భూమిని విక్రయించేందుకు విశాఖ ఉక్కు పరిశ్రమ యాజమాన్యానికి అనుమతిస్తామని హైకోర్టు సస్పెండ్ చేసింది. ప్లాంట్ ఏర్పాటు కోసం సేకరించిన భూముల అంశంలో గతంలో ఇచ్చిన ఉత్తర్వుల్లో యథాతథ స్థితిలో అమల్లో ఉంటాయని తెలిపింది. మరింత స్పష్టతతో తగిన ఉత్తర్వులు జారీ చేసేందుకు విచారణను వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులిచ్చింది. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ కోసం కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని సవాల్ చేస్తూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్, విశ్రాంత ఐపీఎస్ అధికారి లక్ష్మీనారాయణ, సువర్ణరాజు తదితరులు హైకోర్టులో వ్యాజ్యాలు దాఖలు చేశారు. నేరుగా వాదనలు వినిపించిన కేఏ పాల్ వేల ఎకరాల స్టీల్ ప్లాంట్ భూములను ఇప్పటికే విక్రయించారన్నారు. ప్రైవేటీకరణను అడ్డుకోవాలని కోరారు. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తరపున వాదనలు వినిపించిన న్యాయవాది శ్రీనివాస్ పరిశ్రమ కోసం కేంద్ర ప్రభుత్వం భూసేకరణ కింద తీసుకున్న భూముల జోలికి తాము పోవడం లేదన్నారు. కేంద్రం నుంచి నిధులు అందడం లేదని, ఆర్థిక ఇబ్బందులు అధిగమించేందుకు సొంత భూములను విక్రయిస్తున్నామన్నారు. ఈ ప్రక్రియలో భాగంగా భూ కొనుగోలుదారులు ఇప్పటికే నలభై ఐదు కోట్లు జమ చేశారన్నారు. ఇంకా రెండు వందల నలభై మూడు కోట్లు రావాల్సి ఉందన్నారు. గతంలో హైకోర్టు ఇచ్చిన స్టేటస్ కో ఉత్తర్వులు అవరోధంగా ఉన్నాయన్నారు. వాటిని సవరించాలని కోరారు. పెట్టుబడులను ఉపసంహరిస్తున్నాం తప్ప ప్లాంటును ప్రైవేటీకరణ చేయడం లేదని కేంద్ర ప్రభుత్వం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ బి నరసింహశర్మ తెలిపారు. సొంత నిధులతో కొనుగోలు చేసిన ఇరవై నాలుగు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లను విక్రయించుకోవడంపై అభ్యంతరం లేదన్నారు.